వివేకానంద జయంతి సందర్భంగా ఎస్ఆర్ఎన్బి డిగ్రీ కళాశాలలో నిర్వహించినటువంటి పోటీ పరీక్షల్లో మనతో సీనియర్ విభాగంలో ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. సో వారిని మన badvel pillodu YouTube channel అయితే పలకరించడం జరిగింది. ఆ, ఏం పేరు నీ పేరు?
జి గురు ఉమా మహేశ్వర్.
గురు ఉమామహేశ్వర్. ఎన్నో తరగతి చదువుతున్నావు?
పదో తరగతి.
స్కూల్ పేరు?
శ్రీ సాయి విద్యానికేతన్.
శ్రీ సాయి విద్యానికేతన్ School.
విద్యానికేతన్ high school.
ఎలా ఉంది? నీతో పాటు టూ హండ్రెడ్ అబోవ్ మెంబర్స్ రాశారు, వారిలో నువ్వు ఫస్ట్. అంటే ఎగ్జామ్స్లో రాయొచ్చు, కానీ ఇటువంటి దాంట్లో చాలా కష్టంగా ఉంటుంది. సో ముందు ఏమన్నా ప్రాక్టీస్ చేశావా? మీ టీచర్స్ ఏమన్నా హెల్ప్ చేశారా?
మా టీచర్స్ చాలా హెల్ప్ చేశారు. టెన్షన్గా ఉన్నది రాసేటప్పుడు, కానీ ప్రైజ్ వాటి గురించి ఏం పట్టించుకోకుండా రాసాను.
ఎవరు మీకు బాగా మోటివేషన్ చేసినటువంటి టీచర్, అలాగే హెల్ప్ చేసినటువంటి టీచర్ పేరు ఏమైనా చెప్పగలవా?
లేదు, అందరూ ప్రోత్సహించేవాళ్ళు బాగా.
సో అందరు ప్రోత్సహించారు. సో టెన్త్ క్లాస్ అయినటువంటి నువ్వు యాక్చువల్లీ ఇంగ్లీష్ మీడియం కదా, ఎలా అనిపించింది నీకు ఈ వివేకానంద ప్లస్ రామాయణం గురించి?
అర్థం కాలేదు.
వివేకానందని గురించి, రామాయణం గురించి ఎలా రాయగలిగావు?
తెలుగులోనా?
తెలుగు.
అదేం లేదు, అదేం అనిపించలేదు.
ఏమని? సో మనతో ఆ యొక్క టెన్త్ క్లాస్ వచ్చినటువంటి స్టూడెంట్ వాళ్ళ టీచర్ ఇక్కడ ఉన్నారు. వారితో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఇవాళ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది మీ యొక్క స్కూల్లో చదివినటువంటి స్టూడెంట్స్కి, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా మంచిగా అనిపిస్తుంది. అయితే అబ్బాయి గురు మహేశ్వరు పాఠ్యాంశం చెప్పేటప్పుడు కూడా రామాయణంలో ఆహ్, మోరల్ వాల్యూకి సంబంధించినటువంటి విషయాలు అయితేనేమి, పాఠ్యాంశంలో ప్రతి విషయాన్ని కూడా చక్కగా అవగాహన చేసుకుంటాడు. అదే విధంగా తన యొక్క ఆత్మస్థైర్యంతో, మనోనిబ్బరంతో లాస్ట్ ఇయర్ కూడా రెండవ ప్రైజ్ సంపాదించాడు. అబ్బాయి చాలా చక్కగా
అంటే లాస్ట్ ఇయర్ కూడా దీనిపైన రాశారు సార్?
హ్మ్. దీనిపైన రాశాడు.
పేరు?
B Manogna,
మీ స్కూల్ పేరు?
Sri Sai Vidyanikethan, tenth class.
Which class of study? Tenth class. అంటే ఇవాళ రోజున నువ్వు ఈ యొక్క ప్రోగ్రామ్ కండక్ట్కి వచ్చావు కదా, ఎలా అనిపిస్తుంది నీకు? అంటే ఫస్ట్ టైమా, ఇంతకుముందు కూడా రాసావా?
లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి రాశాను.
ఆ.
అంటే last year prize consolation prize వచ్చింది. ఈసారి టాప్ త్రీలో రావాలనేసి కొంచెం బాగా ప్రయత్నం చేసి రాశాను.
ఇప్పుడు నీకు వచ్చిన ప్రైజ్ థర్డ్ ప్రైజ్.
Third prize.
నీకు విషయం తెలుసా, యాక్చువల్లీ ప్రైజ్లో ఏముండదు, కానీ నువ్వు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆ, నీకు వచ్చిన ప్రైజ్తో చాలా మంది నీకు thank congrats చెప్తారు. ఎలా అనిపిస్తుంది ఆ ఫీలింగ్?
అంటే కొంచెం సంతోషంగా ఉంటుంది. అలానే చే నేను ప- పడిన కష్టానికి ఒక ఫలితంగా అనిపిస్తూ ఉంటుంది.
సో ఇప్పుడు నువ్వు ఈ విధంగా కష్టపడి third prize and first prize okay school నుంచి వచ్చారు కదా, after three months S S C exams కూడా ఉన్నాయి. సో అందులో ఏ విధంగా మీ స్కూల్కి మంచి పేరు తేగలవు?
నా ప్రయత్నం నేను చేస్తాను.
అంటే నీకు ఇక్కడ గుర్తుందా, నీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇది. ఇక్కడే నీకు ప్రైజ్ వచ్చి అందరు కంగ్రాట్స్ చెప్తున్నారంటే, రేపు ఒకవేళ టెన్త్లో స్టేట్ ఫస్ట్ గానీ వచ్చిందంటే ఇంకా ఎంతమంది కంగ్రాట్స్ చెప్తారు?
అప్పుడు ఫుల్ హ్యాపీ ఉంటుంది.
ఫుల్ హ్యాపీ ఉంటుంది. సో ఇక్కడ మరొక విషయం చిరుతల్లి, టీచర్ చెప్పేది మనం పుస్తకాల్లో నోట్ చేసుకొని చదివి ఫస్ట్ ఎవరైనా రావచ్చు. కానీ దీనిపైన ఎవరు చెప్పరు మనకి. రామాయణము, మహాభారతము, వివేకానంద చరిత్ర ఎలా చదవగలిగావు నువ్వు?
వివేకానందన్ చరిత్ర పుస్తకం అది చదివానన్నమాట. దాంట్లో ఉన్న క్వశ్చన్స్ అవంతా దాన్ని బట్టి కొన్ని మాక్ టెస్ట్ అవంతా చూసుకొని అలా రాయడం.
కొంతమంది ఇళ్లలో ఏ విధంగా ఉంటుందంటే, ఏంది ఆ పుస్తకం తెచ్చి ఈ పుస్తకం తెచ్చా, దాన్ని చదవడం వల్ల ఏం లాభం, ముందు టీచర్ చెప్పింది హోంవర్క్ రాయి, టీచర్ చెప్పింది చదువు, మార్క్స్ వస్తాయని అంటుంటారు. అటువంటిది మీ ఇంట్లో అనరా?
లేదు, మా ఇంట్లో కానీ స్కూల్లో కానీ టీచర్స్ అందరూ అలా ఏం లేదు, ఎంకరేజ్ చేస్తారు బాగా పేరెంట్స్, టీచర్స్ అందరూ.
ఇవాళ రోజున నోబెల్ స్కూల్ నుంచి వచ్చినటువంటి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్, ఒక అబ్బాయి టెన్త్ ఫస్ట్ ప్రైజ్, అలాగే సీనియర్ ఒకే స్కూల్ నుంచి ఫస్ట్ థర్డ్ రెండు ప్రైజ్లు కొట్టుకెళ్తున్నారు. సో ఆల్ the best నాన్న, ఆల్ the best తల్లి. ఎందుకంటే ఇదే విధంగా నువ్వు టెన్త్ క్లాస్లో ఒకవేళ మంచి మార్క్స్ కనుక తెచ్చుకున్నట్లయితే స్కూల్కు మంచి పేరు వస్తుంది, స్కూల్ తరఫున నీకు కూడా మంచి పేరు వస్తుంది. ఎందుకంటే భవ్యలో ఉన్నటువంటి నోబెల్ స్కూల్లో చదువు కూడా బాగా ఉంటుంది, క్రమశిక్షణ కూడా బాగా ఉంటుందని అంటూ ఉంటారు. ఎంతవరకు నిజం? ఎంతవరకు నిజం?
అది హండ్రెడ్ పర్సెంట్ నిజమే. మీరు చెప్పినట్లుగానే అది క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచిన స్కూలే శ్రీ సాయి విద్యానికేతన్ హై స్కూల్. అది క్రమశిక్షణే కాదు, అటు చదువుల్లో కానీ, ఇటు ఆటల్లో కానీ, అదేవిధంగా ఇటువంటి ప్రతిభా పాటవ పోటీల్లో కానీ అన్నిట్లో కూడా ఎప్పటికీ నెంబర్ వన్లోనే ఉంటుంది. దానికి నేను సగర్వంగా చెబుతూ ఉన్నాను, Noble School is the number one in Badvel.
Senior విభాగంలో రెండు వందల యాభై మంది పైగా విద్యార్థులు ఈ యొక్క పోటీ పరీక్ష రాశారు. అందులో ఒకే స్కూల్ నుంచి రెండు ప్రైజులు తీసుకెళ్లడం అంటే మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
అది మాటల్లో చెప్పలేనంత ఆనందం అనేది గుండెల నిండా నిండిపోయింది. ఎందుకంటే వాళ్ళిద్దరికీ రావటం అంటే మాకు ఆనందమే. ఎందుకంటే వాళ్ళు బాగా చదివేవాళ్ళు. ఎటువంటి పోటీ పరీక్షలకైనా కానీ సన్నద్ధం కాగల కెపాసిటీ ఉన్నటువంటి వాళ్ళే. ఇంకా వచ్చిన వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు. అయితే ఏదన్నా వాళ్ళు వన్ మార్క్ ఆర్ టూ మార్క్స్లు ఏమన్నా వెనకబడిపోయి ఉండొచ్చు. కాకపోతే వీళ్ళకి రావడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. స్టాఫే కాదు, మేనేజ్మెంట్ కూడా వాళ్ళిద్దరికీ కంగ్రాచులేషన్ చెప్పమని చెప్పి ఫోన్ చేసి చెప్పున్నారు. దానికి మేము కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం.
మరొక విషయం, క్రమశిక్షణకు ఎంతో మారుపేరుగా నిలిచినటువంటి సాయి విద్యానికేతన్ విద్యార్థులు ఇవాళ రోజున సీనియర్ విభాగంలో first prize and third prize ఇవాళ రోజున ఇక్కడి నుంచి వాళ్ళ స్కూల్కి తీసుకెళ్తున్నారు. సో భవిష్యత్తులో వాళ్ళు ఇంకా మున్ముందు మంచిగా బాగా చదివి మంచి స్కోర్ వచ్చి అలాగే పైకి రావాలని కోరుకుంటూ నేను సురేష్, మీ badvel pillodu.